నిన్న అసలు దొరికిపోయామనుకున్నాను అయినా అంత టెన్షన్ వచ్చాయి కదా అయితే ఓకే డైరీ నీకే అదేంటి నువ్వు చేయలేకపోయినా ఎవరు రాసుకుంటావు కదా ఇంకా అవసరం లేదు అయ్యో బాబోయ్ చంపేశావే అది సరే అసలు ఎందుకు లవ్ చేసావే నువ్వు అసలు నువ్వెందుకు నన్ను లవ్ చేసావ్ ఎంటర్ పోయి కాయలగా ఉన్నారు పొద్దున్న లేచేకేదో పని ఉండాలి కదా చెప్తా చెప్తా నీలాంటి తెల్ల తోలు కత్తిలాంటి ఫిగర్ ఈ కత్తిగడికి పడిందని పెట్ట గోడ మీద కూర్చున్న పుర్రాలు కథల కథలుగా చెప్పుకుంటూ ఉంటాదే తెల్ల తోలు కత్తెలాంటి ఫిగరం లవ్ చేసావా అంతకం ఇంకేం కావాలే మాటి అలా తిరిగి చూడకే లేపు పెళ్ళి కూతురు సరే కత్తి ఏమైంది నా డైరీ కావాలి డైరియా నువ్వు వడగా డైరీ అవసరం లేదు లేదన్నాగా ఇంకా అనిపిస్తుంది సరే నీకు డైరీ ఇస్తాను అందులో ఏ రాసుకుంటావు నా నిన్న నాకు ఎంగేజ్మెంట్ చేస్తున్నారు నాకు ఇష్టం లేదని ఇద్దరి నుంచి మాట్లాడుతున్నావు చీర కట్టుకొని రమ్మని పంపించారు కట్టుకున్నావ్ మరి లేదు

తప్పించుకున్నామని నీకు నాకు తప్ప ఎవరికీ తెలియదు నీ పేరు బయటికి రాకుండానే సూసైడ్ చేసుకుంటాను పెళ్లి చేసుకుంటాను ఎందుకంటే పెళ్లి చేసుకున్నా సూసైడ్ చేసుకున్నా ఒకటే కదా మరి ఇప్పుడు ఏం చేయమంటావు అయితే మీ ఇంటికొచ్చి వచ్చి లేచిపోతానంటే వస్తావా చచ్చిన రాను నాకు మా నాన్న కావాలి నువ్వు కావాలి మా నాన్నతో ఉండే ధైర్యం నీతో ఉండే ఆనందం ఏది లేకపోయినా ఇంకొకటి నాకొద్దు సరే ఇదే విషయం ఆలోచించి మీ నాన్న చెప్తురా నేను ఇంకా మ్యాటర్లోకి రాలా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం చెప్పడానికే వచ్చా బయటికి పో నీకు మ్యాటర్ సరే కనివే కాలేదు అనుకుంటా నేను మళ్ళీ చెప్తా నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నాం ఆ విషయం మాట్లాడడానికి వచ్చా నేను నా కూతురుతో మాట్లాడాల్సి ఉంది నువ్వు ఇరవై ఏళ్ళ నుంచి నీ కూతురుతో మాట్లాడి ఉంటే ఇప్పుడు నేను అంటే నీ ఇంటికొచ్చి మాట్లాడాల్సిన అవసరం ఉండేది కాదు కానీ ముందు మ్యాటర్లోకి రా ఎలా నచ్చాడు నీకు అది మేమే మాట్లాడుకున్నాం కానీ ముందు మరి మ్యాటర్లోకి రా మ్యాటర్ తేలేదాకా నేను ఎక్కడి నుంచి వెళ్ళను ఏ మ్యాటర్ తేలాలి ఎన్నిసార్లు చెప్పాలి సామి నేను నీ కూతురు అది మాట్లాడానికి అమ్మమ్మా మీరు కూర్చోండి మీరు లేకపోతే మామగారు మాట్లాడరా ఏరా క్వాలిటీ దాన్ని పెళ్లి చేసుకోవడానికి వచ్చావా అతనికే ఇంజనీరింగ్ చదువుకున్నాడు అమెరికాలో జాబు లక్ష రూపాయలు జీతం క్వాలిటీ జీవితం ఇది ఆడపిల్ల తండ్రి కోరుకునేది నువ్వు ఉన్నావు నాకు ఇరవై ఏళ్ళు వచ్చాక అమ్మాయి నచ్చుద్దని దానికో బాబు ఉంటాడని ఆడికి లోక జ్ఞానం లేకపోయినా పర్లేదు లక్ష రూపాయలు తెచ్చి అల్లుడు వస్తే చాలని నాకు చిన్నప్పుడు తెలియదు కదా మావా తెలుసుంటే చిన్నప్పుడు చదువుకునేవాడినేమో మంచి ఉద్యోగం తెచ్చుకునేవాడినేమో అప్పుడు తెలియదు కదా ఇప్పుడేంటి అది మాట్లాడుకుందాం అదిగో మాట్లాడలేదు మీరు ఇంట్లో శుభకార్యం జరుగుతుంది నిండా బంధువులు ఉన్నారు ఆ ఇంటి యజమానికి ఒక గౌరవం ఉంటుంది వాళ్ళ ముందు ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు తెలియని వాడితో మాట్లాడాల్సి వస్తుంది చూడు అందుకే మాట్లాడలేకపోతున్నా ఇంట్లో జరిగే శుభకార్యం కాదు పాయింట్ నెంబర్ టూ ఇంట్లో ఆవిడ ఉండే నాకేంటి పాయింట్ నెంబర్ త్రీ ఇప్పుడు నీకు నీ గౌరవం ఉంది కానీ తెల్లారితే నీకు నీ కూతురు ఇష్టం లేని పెళ్లి అని చచ్చిపోద్ది నీకు నీ గౌరవం ఇంపార్టెంటే కూతురు ఇంపార్టెంటా ఆ రెళ్ల కదా పరిచయం నేనే నీ కూతురు గురించి చాలా చెప్తున్నాను నువ్వు గౌరవ గురించి ప్రాబ్లమ్ ఏంటి ఇంట్లో అరికలు కోడి మాంసం చచ్చాను వచ్చాను వెళ్ళేసరికి నా ఉంచుతాడే నేను చిన్న టెన్షన్ లేకపోతే వచ్చిన దగ్గర నుంచి నేను నీ కూతురు ప్రేమించుకున్నా మొర్రో అంటే మళ్ళీ నీ ఇంటికి ఏ మీ ఆవిడ మీద చేత కోపం చూడు మీద చేత కోపం నా కూతురు మీద ఇష్టమేండి కూతురు మీద లెక్కలేనంత ప్రేమ ఉంటుంది కానీ కూతురు ప్రేమ అంటేనే లెక్క ఉండదు ఇవన్నీ కాదు సార్ నేను మీ అమ్మాయి ప్రేమించుకున్నావు నాకు తెలిసి నేనంటే మీకు ఇష్టం లేదు ఏం చేస్తే నచ్చుతాను అది చెప్పండి ఏం నేను రెడీ మనకు సంబంధం లేని ఒక వ్యక్తి మన ఇంటి తలుపు తీసుకుని లోపలికొచ్చి మన ఇంట్లో మన గురించి మనకు తెలియకుండా ఏమనుకుంటున్నారో మనకి తెలిసేలా చెప్తే ఎలా ఉంటుందో నాకు ఆ క్షణం తెలిసింది ఆలోచించడానికి కూడా అవకాశం లేకుండా పోయింది తప్పని పరిస్థితుల్లో నేను ఒక డెసిషన్ తీసుకున్నాను ఏం చేస్తే నేను నీకు నచ్చుతానని నువ్వు అడిగావు కదా ఏం చేసినా ఈ జన్మకు నువ్వు నాకు నచ్చవు కానీ ఇది ప్రేమించింది కదా మీ పెళ్లికి నేను ఒప్పుకోవాలంటే ఒక్క నెల రోజులు నా ఫ్యామిలీని నువ్వు పోషించాలి ప్రతి రూపాయి నీ కష్టార్జితం ఉండాలి దానికి దీనికి సంబంధం అసలు అర్థం కాదులే కాదులేక అర్థం కాదు ఒక ఆడపిల్ల తండ్రిగా నాకున్న ఒకే ఒక బాధ్యత ఏంటో తెలుసా నా కూతురు నా చేతికొచ్చిన క్షణం నుంచి ఎంత జాగ్రత్తగా చూసుకున్నానో అంతే జాగ్రత్తగా చూసుకుంటాడన్న నమ్మకం ఉన్న ఇంకోటి చేతిలో పెట్టడం తప్పు కదుగా అందుకే ఒక్క నెల ఎందుకంటే ఒక్క నెల వాడివి జీవితాంతం పోషిస్తామని నేనెలా నమ్మడం అంతేకాదు ఈ నెల రోజుల్లో నా కూతురు ఇష్టాలేంటి దాని అలవాట్లేంటి వాడే వస్తువులేంటి వాటికయ్యే ఖర్చులేంటి నీ స్థాయి ఏంటి అని నీకు తెలుస్తుంది నీ స్తోమత ఏంటని నాకు తెలుస్తుంది ఏంటి ఏ మాట్లాడమే ఒప్పుసరికి మాట్లాడిపోయిన చూసారా బాసు మనసున్న ప్లేస్కి మనీ ఉన్న ప్లేస్కి దూరం అంగుళం మాత్రమే పాపం లోపల ఉన్న మనసేమో నేను బయటకు వస్తా నేను బయటకు వస్తా అంటది కానీ బయట ఉన్న మనీ ఏమో నన్ను లోపలే ఉంచు నన్ను లోపలే ఉంచు ఎవడేమైపోయినా పర్లేదు నన్ను లోపలే ఉంచు అంటది నేను పదిదానికి రెడీ గెలిస్తే నీ కూతురు నాకు ఇచ్చి పెళ్లి చేయాలి ఓడిపోతే నా కూతురు లైఫ్ నుంచి నువ్వు వెళ్ళిపోవాలి ఇంకో విషయం ఓడిపోతే నువ్వు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పి వెళ్ళాలి గెలిస్తే నా కాలు పెరిగి అయితే నీళ్ళు అయితే మొదటి తారీఖు మొదటి సెకండ్ నుంచి ముప్పై ఒకటో తారీఖు ఆఖరి సెకండ్ వరకు ఇంట్లో ఖర్చు అయ్యే ప్రతి రూపాయికి నేనే జవాబారీ అని ఇందులో రాసి అడగం పెట్టు అంత మ్యాటర్ రాసింది చదువుకుంటే అగ్రిమెంట్ రాయాల్సిన అవసరం ఏముంది నువ్వు వేరే సంతకం పెడతా పెట్టి పోషించడం పెద్ద కష్టమేమి కాదేమో పోషించలేనంత ఖర్చు పెట్టించడం కూడా పెద్ద కష్టం కాదేమో ఇప్పటిదాకా నాలో క్వాలిటీ చూసి నెల రోజుల వాళ్ళ ఫ్యామిలీ పోషిస్తాను మా వచ్చావా అది నువ్వు సంపాదించిన డబ్బులతో సరే పదా పొలా తింటూ మాడుకుందాం నువ్వు లవ్ చేశాను కదా రా బావా నువ్వు ఎలాగైనా ఈ పందెం గెలవాలిరా బావా నీకు మేము అంతా సపోర్ట్ చేస్తాం లేరా చేయొచ్చు మరి పని వచ్చి డబ్బులు అంటతో పని వాళ్ళకి ఫ్రెండ్స్ మీరే అలాంటివి ఎలా మీరు సపోర్ట్ చేస్తే ఏవైనా చేస్తాను ఎవరికైనా సమాధానం చెప్తాను ఎంత విషయం మీ నాన్న చెప్పావా సాగని చెప్పాను నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను నాన్న నువ్వు జీవితాంతం వెతికినా అలాంటి అమ్మాయిని తీసుకురాలేవు వాళ్ళ ఇది అయితే మనం ఇది అర్థమైందా మేమిద్దరం పెళ్లి చేసుకుందాం ఫిక్స్ అయిపోయినా పిచ్చి నాన్న అంత మంచి విషయం మేల్లిగా చెప్తావేంట్రా నాన్నమ్మా ఫోటో ఎల్లి దండం పెట్టుకో అలా ప్రపంచంలో అందమైన అమ్మాయిలందరూ పనికి మళ్ళీ ఎదవలకే పడతారని నేను మళ్లీ నిరూపించాను అందమైన అమ్మాయి అంటే మళ్ళీ అలా ఇలా కాదు ఆ అమ్మాయిని మా అమ్మ రోడ్డు మీద ఎక్కడైనా చూస్తే అమ్మగారు అని పిలుస్తుంది అలాంటి అమ్మాయితో మా అమ్మని అత్తగారు అని పిలిపించబోతున్నాను నన్ను ఆశీర్వదించిన